hatching eggs అంటే జాతి కోడిగుడ్లు, ఏదైనా కోడిగుడ్లు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేటప్పుడు కోడిగుడ్డును ఎలా పెట్టాలి అనే విషయం చాలామందికి అయితే నాకు తెలిసి తెలియదు. ఏదోలాగా అయితే ఫ్రిడ్జ్లో పెడతారు, కానీ ఎలా పడితే అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే కోడి పిల్లలు రావు. దానికంటూ ఒక పద్ధతి ఉంటుంది. అది ఎవరైతే హ్యాచరీలో మామూలుగా అందరు కోడిగుడ్డును ఏదోలాగా ఫ్రిడ్జ్లో పెడతారు, కానీ ఎప్పుడైనా సరే hatching eggsను మీరు ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కానీ ట్రేలలో పెట్టేటప్పుడు కానీ ఎక్కడ స్టోర్ చేయాలనుకున్నా ఇగో ఇది ఉంది కదండి, ఇది ఇలా కింద పెట్టాలి. అర్థమవుతుందా? ఇగో ఇది పాయింట్ ఉంది కదా మూలలాగా, ఇది కిందికి పెట్టాలి. ఎప్పుడైనా సరే స్టోర్ చేసేటప్పుడు కంపల్సరీ hatching eggsను ఇట్లా స్టోర్ చేయాలి. ఇట్లా స్టోర్ చేస్తేనే అందులోకి వెళ్ళి పిల్లలు వస్తాయి. చాలామంది ఏంటంటే తెలియదు, ఎలాగోలాగో పెడుతూ ఉంటారు. కొంతమంది ఇలా పెడుతూ ఉంటారు ఫ్రిడ్జ్లో, కొంతమంది ఇట్లా పెడుతూ ఉంటారు. ఇట్లా పెడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి పిల్లలు కావు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మూల మాత్రం hatching eggsకు ఇలా కింద ఉండాలి. ఇలా అయితేనే, ఎందుకంటే ఎగ్లో ఒక చిక్కు తయారయ్యే ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ ఇట్లా రివర్స్.